వాక్య ధ్యానంకు ఇచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. Good morning. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 30, 31 వచనాలు ధ్యానించుటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, జీవం కలిగిన నీ మాటల కొరకు నీకు వందనాలు, స్తోత్రములు. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ఆత్మీయ సత్యాలను, లోతైన మర్మాలను గ్రహించుటకు బిడ్డలందరి మనోనేత్రాలను వెలిగించమని, మా అందరితో కొంత సమయం ముచ్చటించి ఈ వాక్యపు వినికిడిలో దీవించమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థించి పొందుకొని ఉంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. చదువుదామండి కీర్తనల గ్రంథం 18వ అధ్యాయము 30, 31 వచనములు. Psalms 18:30 and 31. దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన శరణుజొచ్చు వారికి అందరికీ ఆయన కేడెము. యెహోవా తప్ప దేవుడేడి? మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది? హల్లెలూయా. కీర్తనాకారుడు దేవుని స్తుతిస్తూ దేవుడు యథార్థవంతుడు అని ఆయన గురించి పాడుచున్నాడు. దేవుడు నీతిమంతుడు, దేవుడు న్యాయవంతుడు, ఆయన సత్యవంతుడు, ఆయన యథార్థవంతుడు. ఆయనలో దోషం ఏది లేదు, కళంకము, చిన్న డాగు మచ్చ, మరి గమనాగమనం వల్ల వచ్చే ఛాయలు కానీ ఏమీ లేదు. ఆయన జ్యోతిర్మయుడు, ఆయన నీతిమంతుడు, ఆయన యథార్థవంతుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు మన దేవుడు. హల్లెలూయా. ఆయనను మనము ఎంతైనా స్తుతించవలసిన వారమై ఉంటున్నాం. ఆయన ఎంతైనా స్తుతులకు యోగ్యుడు, స్తోత్రార్హుడు. హల్లెలూయా. మరి యెహోవా వాక్కు నిర్మలము. దేవుని వాక్యము ఎంతో మరి ప్యూర్ వాటర్ లాగా, ఎంత ప్యూర్, మరి 7 మార్లు కొలిమిలో శుద్ధి చేయబడిన వెండి వంటి అని మరి ఇంకొక స్థలంలో కీర్తనకారుడు చెప్తాడు. మరి అంత నిర్మలమైన, మరి అంత ప్యూర్ వాక్యము మనకి ఈరోజు అందుబాటులో ఉంది కదా. మనం ఎంతగా దేవుని వాక్యాన్ని సమయం ఇస్తున్నాము, ఆ వాక్యంలోని మరి లోతైన అర్థాలను, మర్మాన్ని గ్రహించడానికి మనం ఎంత సమయం తీసుకుంటున్నాము, వాక్యంను ప్రకటించడానికి మనము సమయం తీసుకుంటున్నామా? వాక్యమైన దేవుడు, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. మరి వాక్యమే దేవుడు. ఆ దేవుడు యథార్థవంతుడు, నిర్మలుడు, వాక్యము నిర్మలము, వాక్యము మనకు కేడెము అని కూడా మరి తర్వాత వచనంలో, మన తర్వాత పార్ట్ ఆఫ్ this వర్స్లో చూస్తున్నాం. తన శరణు జొచ్చు వారికి అందరికీ ఆయన కేడెము. హల్లెలూయా. వాక్యంను ఆయన అని చెప్తూనే అక్కడే కీర్తనాకారుడు వాక్యమే శరీరధారి మనుష్యుడై లోక రక్షకునిగా ఈ భూమి మీదకి వస్తారని యేసు ప్రభు వారి గురించి చెప్తున్నాడు. ఆ వాక్యము ఆయన దేవుడు మనకు కేడెము. మరి దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమైనప్పుడు ఆదికాండం 15వ అధ్యాయం మనం చూస్తే, ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. హల్లెలూయా. యెహోవా వాక్యము అబ్రహాముకు ప్రత్యక్షమై వాక్యం ఏం మాట్లాడుతున్నదండి? అబ్రహామా భయపడకుము, నేను నీ కేడెము. హల్లెలూయా. దేవుడు మనకు కేడెము, ఆయన వాక్యము మనకు కేడెము. ఆయన మన కేడెము అనగా ఆయనే మన కాపుదల, మన ఆశ్రయము, మన దుర్గము, మన కోట, మనము నమ్ముకొనదగిన సహాయము, మన మరి నిన్ను ముట్టేవాడు ఆయన కనుపాపను ముట్టినటువంటి వాడు. ఏది రావాలన్నా నీ దగ్గరికి ఆయన దాటుకుని రావాలి. ఆయన నీ దగ్గర నీ కేడెముగా, నీకు షీల్డ్గా, ఒక డాలుగా ప్రభువు నీకు ఉండగా ఏదియు ఎంత మాత్రము నీకు హాని చేయదు. హల్లెలూయా, ఆమేన్. మరి ఏ తెగులు నీ గుడారము సమీపించదు, నీకు అపాయమేమీ రాదు. హల్లెలూయా. ఇటు వాక్యం అంతా మన కేడెమండి. ఆయనే మన కేడెము, వాక్యమైన దేవుడే మనకు కేడెము. మనం ఎంతైనా నమ్మదగిన కేడెము. అందుకని మనం ఆయనలో మనము ధైర్యంగా ఉండాలి. నాకు ఏ అపాయం రాదు, నా దేవుడు నా కేడెము. ఇదిగో వాక్యం ధ్యానిస్తున్నాను, ఈ వాక్యము నాకు కేడెము అని. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయములో మనం చూసినప్పుడు అక్కడ దేవుడిచ్చే సర్వాంగ కవచం గురించి చెప్తూ, తరువాత మీరు విశ్వాసం అనే డాలు పట్టుకొని నిలిచి ఉండుడి, అప్పుడు అపవాది అగ్నిబాణములన్నీ ఆర్పగలుగుటకు మీరు శక్తిమంతులవుతారని ఉంది. వాక్యములో మనం విశ్వసించినప్పుడు ఈ విశ్వాసము మనకు డాలుగా, కేడెముగా ఉంటుంది. మరి faith is a shield. Faith is in the word of God. దేవుని వాక్యంలోనే మన విశ్వాసం. విశ్వాసం అనేది ఏంటి? దేవుని వాక్యమునకు మన ఆత్మ యొక్క ప్రతిస్పందన. Faith is the response of human spirit to the word of God. ఆ ఫెయిత్ మనలో ఉన్నప్పుడు విశ్వాసము మనకి కేడెముగా ఉంటుంది, డాలుగా ఉంటుంది. మన కాపుదల, మన రక్షణ, మన మరి చదవబడిన కీర్తనల 18 అధ్యాయంలోనే 37 వచనంలో నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించుచున్నావు అని కీర్తనాకారుడు సెలవిస్తాడు. రక్షణ మనకు కేడెము. హల్లెలూయా. యేసుక్రీస్తు నా రక్షకుడు, నా ప్రభువు అని మనము హృదయమందు విశ్వసించి నోటితో పలికి నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించబడి రక్షణ పొందుకుంటాము. మనం కేడెము, అపవాది మనల్ని ముట్టలేడు. హల్లెలూయా. అట్టి కేడెమును ధరించుకోవాలని నేను మరి మిమ్మల్ని అందరినీ కూడా ఒకవేళ మీరు మరి రక్షణ అనుభవంలో లేని వారైతే కేడెమును మరి ఈ రోజే పొందుకోవాలని, యేసే నా ప్రభు రక్షకుడు అని మీరు నోటితో పలికి మరి బాప్తీస అనుభవంలోనికి వెళ్ళి రక్షణ పొందుకోవాలని కూడా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా నేను ఎంకరేజ్ చేస్తున్నాను. కీర్తనల గ్రంథం 5వ అధ్యాయము ఆఖరి వచనంలో కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. హల్లెలూయా. ఆయన కేడెముగా ఉన్నప్పుడు మనలో ఉల్లాసం ఉంటది, సంతోషం ఉంటుంది. ఆయన కేడెముతో కప్పినట్టుగా మనల్ని ఆయన దయతో కప్పుతారట. ఆయన దయ మనకు కేడెము. His favour is a shield for us. మనకది గుర్తింపు, మనకది కాపుదల, భద్రత. ఇంత గొప్ప దేవుని కలిగి ఉన్నాం మనము. ఆయనను ఎల్లప్పుడూ స్తుతించుచు, ఆయనను ఆనందించుచు, ఉల్లసించుచు, మనము మరి ఆయనను ఇతరులకు ప్రకటిస్తూ అధికముగా అత్యధికముగా ఆశీర్వదింపబడి అబ్రహాము వలె అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండుము గాక. ఆమేన్. Have a blessed day. Shalom.